మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా రేపటి 4వ తారీఖు 6 నెలలు అవుతుంది. 6 నెలల్లోన ఆయన చెప్పిన వాగ్దానాలు ఏమో కానీ కరెంటు ఛార్జీలు బాబు షూరిటీ బాదుడికి గ్యారంటీ. ఈరోజు ఏమైందంటే బాబు షూరిటీ బాదుడికి గ్యారంటీ. ఈరోజు ఆయన చెప్పిన దానికన్నా ఆయన అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన ఒక మాట. ఆ సూపర్ 6, వాళ్ళు సూపర్ 6 చెప్పినారు. ఆ సూపర్ 6 దేవుడెరుగా. ఈరోజు కరెంటు ఛార్జీలు దాదాపుగా ఛార్జీల కింద మొన్న దీపావళికి 6,072 కోట్లు పెంచినాడు. అది మీరందరూ తెలుసు. అదేవిధంగా మళ్ళా దాదాపు 9,000 కోట్లు మళ్ళా ఈ జనవరి నెల నుంచి బాదుతున్నారు. ఆయన చెప్పిన మాట ప్రకారం ఆయన మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచం, ఆ యూజర్ ఛార్జీలు కానీ తీసేస్తామనే విధంగా ఆ రోజు ఆయన మాట ఇచ్చినాడు. ఆ మాట తప్పుడు, ఎందుకంటే ఆయన మాట తప్పేది ఈరోజు మనం చూస్తున్నాం ఈ దుర్మార్గమైన పరిపాలన. ఎందుకంటే ఇంకా ఆయన ఇంకా ప్రభుత్వం ఇంకా చక్కబడకముందే కరెంటు ఛార్జీలు ఇంత బాదుతున్నారు. దాదాపుగా 15,485 కోట్లు దాదాపుగా పెంచినారు. 6 నెలలకే 15,400 కోట్లు పెంచితే ఇంకా 5 సంవత్సరాలు ఇంకెంత పెంచాలి ఆయన? ఇంత దుర్మార్గంగా కరెంటు ఛార్జీలు పెంచుతూ ఆయన చెప్పినాడు, మేముగా చూపిస్తాము. ఇక మీరే చూడండి. ఆయన మేము
Investing with Angel One.
తగ్గించాలా లేదా? జగన్ రెడ్డి పెంచాడా, తగ్గించాడా? ఎన్నిసార్లు పెంచాడు? 8-9 సార్లు పెంచాడా? ఇప్పటికి 8, రేపు ఎల్లుండి 9. నెల నెల బాదుడే బాదుడు, నడ్డి ఇరిగిపోయే బాదుడు. పెట్రోల్ డీజిల్ పెరిగింది, పెరిగిందా లేదా? పెరుగుతూనే
ఇదే చూడండి, చూస్తున్నారు స్వామి మీరు.
నిత్యావసర వస్తువుల ధరలు.